Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా మీరు ఈ పుట్టినరోజు జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. మనస్ఫూర్తిగా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు.
హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు.
గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
Happy birthday Pawan Kalyan sir.
Shri Konidela Pawan Kalyan గారికి జన్మదిన శుభాకాంక్షలు.
Happy birthday Pawan Kalyan గారు.
Happy birthday to Pawan Kalyan గారు.
Happy birthday Pawan Kalyan గారు.
హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు.
హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు.
Happy birthday to Pawan Kalyan. Wish you happy birthday to you Pawan Kalyan గారు.
హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ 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 గారు.
గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవ సందర్భంగా నేను వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదినోత్సవ శుభాకాంక్షలు.
పవన్ కళ్యాణ్ గారు మనస్ఫూర్తిగా హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ప్రజలకు మరింత సేవ చేసే ఆయుష్ను, ఆరోగ్యాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని మనసారా కోరుకుంటున్నాను. జై జనసేన.
హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు.
హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్.
Birthday Pawan Kalyan గారు.